హాయ్, హలో, నమస్తే, welcome to Nandini and Prathik Stories. నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు నందిని అండి. మా ఛానల్లో మీకు travel, food, fashion, so lifestyle ఇవన్నీ గురించి కూడా వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఇంతవరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thank you. ఇంకా వరమహాలక్ష్మి పండగకు మనం ఏమేమి షాపింగ్ చేసేసాము, రిటర్న్ గిఫ్ట్స్కి ఏం కొన్నాము, సో ఇవన్నీ చూసేద్దామండి. So let's get into the video. So ఈరోజు వీడియోలో నేను అమ్మవారి కొనుక్కున్న చీర, ఇంకా డెకరేషన్ కావాల్సిన కొన్ని ఐటమ్స్ లైక్ మన బ్యాక్ డ్రాప్ కానీ, ఇంకా పూల హారాలు కానీ, సో డెకరేషన్ కొన్ని ఫ్లవర్స్ అయితే వేస్తాం కదా, సో అలాంటివి. సో ఫస్ట్ అయితే అమ్మవారికి కొనుక్కున్న చీర అండి. సో ఈ చీర అయితే నేను గాంధీ బజార్ లేడీస్ వేర్ హౌస్లో కొన్నాను అనమాట. సో కాస్త సాఫ్ట్ సిల్క్ టైప్ అనమాట. సో యాక్చువల్గా అయితే టూ ఇయర్స్ నుంచి లైక్ మేము పండగ ఏం చేయలేదండి. So this is the first time మేము వరమహాలక్ష్మి చేస్తూ ఉండేది. సో నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇంట్లో అమ్మవారిని కూర్చొని పెట్టాలి అనేసి ఇంకా అత్తయ్య మావయ్య దగ్గర అడిగితేను సరేనమ్మా చేసుకో అని చెప్పారు. సో కాబట్టి ఇంకా ఫస్ట్ అమ్మవారిని కూర్చోబెడుతున్నాం కాబట్టి నేను మంచిగానే చీర కొనుక్కోరా అని చెప్పారనమాట మామ. సో అందుకని ఈ మంచి సాఫ్ట్ సిల్క్లో కొనుక్కోవచ్చామండి. చీర కలర్ మీరు చూస్తున్నారు కదా, కాస్త డార్క్ పర్పల్ అనమాట. పర్పల్ శారీకు గ్రీన్ బార్డర్. నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది షాప్లో వాళ్ళు ఫోల్డింగ్ చేసినట్టు మనకి ఇంట్లో మనం ఎంత ట్రై చేసినా రాదండి. సో ఇవన్నీ కాస్త ఒకసారి అయితే ఇంట్లో చూపించడానికి నేను ఓపెన్ చేశాను. సో మళ్ళీ మొత్తం ఇదైందనమాట. ఇది ఒక్క సెకండ్. సో మొత్తం శారీ అయితే ఇలా వస్తుంది. మంచి బార్డర్ ఉందన్నమాట, పర్పుల్కు గ్రీన్ బార్డర్ అనమాట. సో పెద్ద బార్డర్ అండి, చిన్నగా ఏం లేదు, పెద్దగానే వస్తుంది. సో మొత్తం శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బుట్టాస్ లాగా ఇచ్చారు. పళ్ళు కానీ మంచి రిచ్ పళ్ళు విత్ ఫుల్ డార్క్ గ్రీన్ అనమాట. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్గానే ఇచ్చారు. సో ఇప్పుడైతే ఇంకా అందరూ వర్క్ ఇది చేయించుకుంటారు కదా, సో మ్యాక్సిమం ఇప్పుడు పట్టు చీరలు కానీ ప్లెయిన్ బ్లౌజెసే వస్తున్నాయి. సో ఇది పళ్ళు బాగుంది కదా. సో నాకైతే గ్రీన్ బేసిక్గానే చాలా ఇష్టం. నేను ఏం కొన్నా ఫస్ట్ గ్రీన్లోనే చూస్తాను.
సో ఇది పళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఈ బ్యాక్ డ్రాప్ కొన్నాను అనమాట. ఈ ముగ్గులు ముగ్గులుగా అనమాట. సో పెద్దగా వస్తుంది బ్యాక్ డ్రాప్. సో మనము వెనకాల like in case like wall కానీ మన ప్లెయిన్గా ఉంటే ఇది వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. సో ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి నేను పిక్చర్ ఇన్సర్ట్ చేసేస్తానండి. సో క్వాలిటీ అయితేను బాగుంది. సో గ్రీన్ కాబట్టి అన్నిటికీ మ్యాచ్ అవుతుంది కదా అనేసి నేను ఇది ఒకటి తీసుకున్నాను. పండగ అనేటప్పటికైతే ఇంకా ఫుల్ పూలు రేట్స్ పెరిగిపోతాయి అన్నమాట. సో ఇంకా దేవుడికి యూజ్ చేసే పూలు అయితే మనం ఖచ్చితంగా తీసుకోవాలి, కానీ డెకరేషన్కి అయితే మనం ఇలా ఆర్టిఫిషియల్ తీసుకుంటేను మళ్ళీ రీయూజబుల్ కదా. సో కాబట్టి ఇలాంటివి ఒక ఫోర్ తీసుకున్నాను. సో ఇక్కడ కింద గంటలాగా వస్తుంది. సో గ్రీన్కు పింక్ బాగా కనిపిస్తుంది అని కదా ఇది తీసుకున్నాను, బాగుంటుంది అనేసి. సో ఇలాంటివి అయితే బాగా పొడుగ్గా కానీ వస్తాయండి ఇవి. So this I almost took four. So ఇలా నాలుగు తెచ్చుకున్నాను. సో మనం పక్క పక్కన లైక్ సైడ్లో రెండు వేసి మధ్యలో రెండు వేస్తే కానీ బాగుంటుంది అనేసి ఈ ఫ్లవర్స్ ఏమో ఫోర్ తీసుకున్నాను. సో ఇది ప్రైస్ చెప్పడం మర్చిపోయాను కదా. సో ఆ బ్యాక్ డ్రాప్ అయితే నేను ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చానండి యాక్చువల్గా. ఇంకా ఈ పూలేమో పేర్ మనకు త్రీ ఫిఫ్టీ అన్నారు. సో రెండు తీసుకు ఫోర్ టూ పేర్స్ తీసుకున్నాను అనమాట నేను. So three fifty three fifty. So ఇదైతే డెకరేషన్ కోసం కొన్న పూలు. నెక్స్ట్ కానీ డెకరేషన్కి అనమాట. సో ఇదైతే మనము ఇంట్లో స్టేర్స్ దగ్గర కానీ లేదో ఎంట్రన్స్లో కానీ సో అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. So yellow and orange mix లాగా. సో ఇవి కానీ మనకు హారాల్లాగే వస్తాయి. సో ఇదేమో ఫుల్ బండల్ లాగా వస్తుంది అనమాట. సో నేను ఒక ప్యాకెట్ మొత్తమే తీసేసుకున్నాను. సో ఇలా ఉంటుంది. సో మనం దీన్ని రెగ్యులర్గా కానీ వాడుకోవచ్చు. సో బాగుంటుంది అని ఇది తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఏమో పడిందండి. యాక్చువల్గా ఒరిజినల్ కన్నా ఆర్టిఫిషియల్ పూలే బాగున్నాయి కదండి. నేనైతే ఇంక ఇవి చూసిన వెంటనే నాకు ఇంటికి కావాలి, ఇంటికి కానీ కావాలి అనేసి కొద్దిగా పెట్టుకున్నాను అనమాట. సో ఇలాంటివి ఎంత బాగుంటుంది చూడండి, ఫొటోస్కి వేస్తే కానీ లేదా పండగలకు వేసుకుంటే కానీ ఇంటి ముందర రోజు ఎంత బాగా కనిపిస్తుంది కదా. నాకైతే ఈ డెకరేషన్లు ఇవన్నీ అంటే చాలా ఇష్టం అండి. సో ఎప్పుడూ ఏదో ఒకటి ఇంకా కొని వేస్తూ ఉండాలి అని అనిపిస్తుంది. సో ఇదైతే లావెండర్ కలర్లో ఎన్ని రకాలు ఉన్నాయి మార్కెట్లోకి అసలు వెళ్తే. ఇది చూడండి, అసలు మనకు ఒరిజినల్ పూల్లాగే అనిపిస్తాయి కదా. సో ఇలాంటివి అన్నమాట ఇవి కొన్ని. సో ఇందులో లైక్ అగైన్ లైక్ వేరే వేరే డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చారనమాట. White with orange, white with lavender, yellow, ఇంకా ఇదొకటి, ఇదొక కలర్ డిఫరెంట్ వెరైటీ అనమాట. ఇదొకటి. ఇంకా మల్లెహారంగానే ఒకటి ఉంది, అది చూపిస్తా.
ఇదైతే అసలు మల్లెపూలేమో అనేలానే ఉన్నాయి. ఇదొకటి. సో ఇలాంటివి. సో అన్ని టూ టూ పేర్స్ తీసుకొచ్చారనమాట. సో ఎవరైనా వచ్చినప్పుడు మనం చిన్నగా ఆ జిప్ లాక్ కవర్స్లో కానీ ప్యాక్ చేసేస్తే అందరూ యూస్ చేసుకుంటారు కదండి. ఏ thirty rupees fifty rupees blouse piece ఇస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరు కుట్టుకోరు. సో కాబట్టి ఇలాంటివి ఇస్తే కనీసం దేవుడికైనా వేసుకుంటారు. సో బాగుంటుంది. సో మనం ఇచ్చేది యూస్ఫుల్గా ఇవ్వాలి అనేసి అత్త ఇలా సెలెక్ట్ చేసి తీసుకొచ్చారండి. సో నాకైతే ఇవన్నీ చాలా బాగా నచ్చినాయి. ఈ హారాలేమో ప్రైస్ వాళ్ళు వన్ ఫిఫ్టీ ఏమో చెప్పారంట. సో యాక్చువల్గా అయితే అత్త తన ఫ్రెండ్తో వెళ్ళారండి. సో వాళ్ళకు తెలిసిండే షాపే అనమాట చిక్పేట్లో. సో కాబట్టి ఒక్కొక్క హారానికి హండ్రెడ్ రూపీస్ వేసుకున్నారనమాట. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ రూపీస్ తగ్గించి కొనుక్కొచ్చారు. సో కాబట్టి బల్క్లోనే తీసుకున్నారనమాట అత్త అత్తగాని. సో ఇవైతే చిక్పేట్లో కొన్నామండి ఇవన్నీను. సో ఇలాంటివి అనమాట అండి. సో ఇవేనండి పూజకైతే తీసుకునే వస్తువులు. నేను ఇంకొక ఐటమ్ చూపించడం మర్చిపోయాను. సో అదేమి అంటేను ఈ స్టాండ్ అండి. సో చాలా మందికి దీని గురించి తెలిసి ఉంటుంది, తెలియనట్టయితే సో ఇది యాక్చువల్గా మనము అమ్మవారిని కూర్చోబెడతాం కదా, అంటే కలసం పెడతాం కదండి మనం జనరల్గా అయితే కింద వెండి చెంబు కానీ అలాంటిది ఏదైనా పెట్టి పైన టెంకాయ పెట్టి దాని మీదకైతే మనం అమ్మవారి I mean ముఖవాడం పెట్టి మనం డెకరేట్ చేసుకుంటాం కదా. సో అప్పుడైతే మనకు హారం లైక్ ఒక త్రీ లేయర్స్ వేయాలి అంటే కష్టం అవుతుంది కదా. సో అప్పుడు ఆ మనకు టెంకాయ ఇది ఉందంటే సో టెంకాయ మీద ఇది ఇలా పెడితే నూనె ముందుకు అమ్మవారి ఫేస్ వస్తుంది అనమాట. సో ఇది టెంకాయ మీదకి మనం ఇలా దీన్ని కూర్చోబెడితే గాని ఆ ఇక్కడ హారాల్లాగా మనం వేసుకోవచ్చండి. లైక్ అమ్మవారికి మనం లైక్ ఏదైనా చైన్ వేయాలనుకున్నా లేకపోతే పూల హారాలు వేసుకోవాలనుకున్నా ఒక త్రీ లేయర్స్ లాగా మనం వేసుకుంటే చాలా నిండుగా బాగా కనిపిస్తుంది అనమాట. సో ఈ స్టాండ్ చూడగానే నాకు ఇంకా అరే మనకి ఇది కావాలి అని ఇది ఒకటి కొనుక్కున్నాను. సో దీనికేమో వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఏమో చెప్పారండి. ఇప్పుడైతే అన్ని ఎక్స్పెన్సివ్, మనం ఏం అడిగినా ఇంకా అన్నీను టూ హండ్రెడ్లు త్రీ హండ్రెడ్లు. పండగ వచ్చేస్తుంది కదా, సో వాళ్ళకి కానీ కస్టమర్స్ వస్తారనమాట. సో నేను కొనుక్కోకపోయినా ఎవరో ఒకరు వచ్చి కొనుక్కుంటారు. సో ఇది నాకు చాలా అవసరం కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. సో నేనైతే సూపర్ ఎగ్జైటింగ్గా ఉన్నాను, పండగలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయా, ఇంకా ఇవన్నీ ఎప్పుడు డెకరేట్ చేసేసి పూజ చేసేసుకుందామా అనేలాగా. సో మీ ప్రిపరేషన్స్ అన్నీ ఎలా ఉంది? సో ఇదైతే this is very minimal అని నాకు అనిపిస్తుంది. చాలా మంది ఇంకా చాలా గ్రాండ్గా చేసుకుంటారు. చూద్దామండి, అమ్మవారి దయ ఉంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి బాగా శ్రద్ధతో భక్తిగా భక్తితో చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. సో ఇది లైక్ అమ్మింట్లో అమ్మ చేసేదన్నమాట. సో అమ్మకి హెల్పే అనమాట. సో ఈసారి మనంగా చేస్తున్నాం కాబట్టి కాస్త <laughs> నర్వస్నెస్ గానే ఉంది, ఎగ్జైట్మెంట్ గానే ఎక్కువగానే ఉందన్నమాట. సో ఈ రోజుకైతే I'm very happy to show all this collections to you అండి. నాకైతే ఏదైనా కొనుక్కుంటే దాన్ని చూపించడంలో చాలా ఎక్సైట్మెంట్ ఉంటుందన్నమాట. సో కాబట్టి కొనిందని నేను మీకు ఈరోజు చూపించేశాను. So see you all in another video. So don't forget to subscribe to my channel, like and share it. Thank you all for watching. See you all in another video. Bye bye.